వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో పనిచేస్తున్న దానికి నిధులు మంజూరు చేయించిన ప్రణవ్ బాబుకు కృతజ్ఞతలు తెలిపారు. వీణవంక మండలం మామిడాలపల్లి గ్రామానికి చెందిన 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సైడ్ కాలువ నిర్మాణం కోసం ప్రొసీడింగ్ రావడం జరిగింది. పనిచేసిన గ్రామస్తుడు కల్లెపు సదాశివారెడ్డి పనిని సకాలంలో పూర్తి చేసి బిల్లు కోసం వివిధ పార్టీల నాయకుల వద్దకు వెళ్ళగా వారు స్పందించలేదు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్ బాబు కలిసి ఈ విషయం మామిడాలపల్లి కాంగ్రెస్ నాయకులు కంకణాల జగదీశ్వర్ రెడ్డి ద్వారా వివరించగా దానికి ఆయన సానుకూలంగా స్పందించి పార్టీలకు అతీతంగా సదాశివారెడ్డి గారికి 13/8/2025 రోజున 4,82,881 రూపాయల నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుండి మంజూరు చేయించిన ప్రణవ్ బాబుకు శాల్వాతో సత్కరించి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి, కంకాల జగదీశ్వర్ రెడ్డి, బావుకి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
Pranav Congress party Huzurabad constituency incharge గారిని మర్యాదపూర్వకంగా కలిసి వారికి ధన్యవాదాలు తెలపడం జరిగినది. ఎందుకనగా 2023-2024 ఆర్థిక సంవత్సరంలో మామిడాలపల్లి గ్రామ పంచాయతీకి 4,80,000 నిధులు పెడితే దాన్ని సైడ్ డ్రైనేజు కట్టడం జరిగినది. అందుకు గాను 2024 ఆగస్టులో నాకు చెక్ ఇవ్వడం జరిగినది. ఆ చెక్ పాస్ కోసం పెండింగ్ బిల్లు చాలాసార్లు అన్ని పార్టీల రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. దాన్ని ప్రణవ్ గారి దృష్టికి తీసుకెళ్లడంతో నేనున్నా అని చెప్పి నాకు నిన్నటి రోజున నా అకౌంట్లో డబ్బులు జమ చేయించినాడు. అందుకు వారికి కృతజ్ఞతగా వెళ్ళి వారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగినది.